యూట్యూబ్ చూస్తున్న ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు నాన్న. నేను చూపిస్తున్న ఈ ఆకు కాండంతో, ఈ కాండంతో మరో 3 చెట్ల ఆకులు, 4 చెట్ల వేర్లతోటి 100% మరుగు మందు తయారు చేయడం అనేది జరుగుతుంది నాన్న. ఈ మరుగు మందు ఎవరికి పెడతామంటే భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, అత్తాకోడల మధ్య గొడవలు కానీ, ప్రేమికుల మధ్య గొడవలు కనుక ఉన్నట్లయితే ఈ మరుగు మందు పెట్టిన గంట నుండి 3 రోజుల్లో మన వశం చేసుకోవడం అనేది 100% జరుగుతుంది నాన్న. ఈ మరుగు మందు పెట్టిన తర్వాత మీకు ఎలాంటి రిజల్టు రాకుండా ఉండటం ఇలాంటి ఏమీ ఉండవు నాన్న. 100% గ్యారంటీ నమ్మకంగా. మీరు ఎవరి దగ్గరైనా మోసపోయినట్లయితే ఈ స్క్రీన్ మీద ఉన్న గురువుగారి యొక్క ఆచూకీ తెలుసుకొని ఈ మరుగుమందు ఎలా పెట్టాలి, ఏ విధంగా పెట్టాలి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి నాన్న. మీరు మరుగుమందు వద్దు గురువుగారు అనుకుంటే వశీకరణ పూజ ద్వారా, అంటే మీ ఫోటోలు కానీ మీ పేర్లు కానీ మాకు పంపినట్లయితే వశీకరణ పూజ చేసి మీకు నచ్చిన వ్యక్తిని 24 గంటల్లో మీ వశం చేయటం అనేది 100% జరుగుతుంది నాన్న. Thank you. Me video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి నాన్న. సబ్స్క్రైబ్ మటుకు తప్పకుండా చేసుకోండి నాన్న. ధన్యవాదాలు.